అంటే రాజ్యాంగ పరిషత్ ఒకటి, రాజ్యాంగ రచన కమిటీ ఒకదాన్ని ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా ఒక్క బ్రాహ్మడు దొరకలేదు, ఒక్క క్షత్రియుడు దొరకలేదు. ఊరు బయటికి వెళ్ళగొట్టిన వాళ్ళలో నుండి మన ప్రియతమ తండ్రి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ దొరికాడు. ఎవడు దానికి యోగ్యుడు కనపడలే. వీళ్ళంతా సకల శాస్త్ర ప్రవీణులు, వేద వేదాంగ పారంగతులు, సకల విద్యా పారంగతులు, ఏదేదో చెప్తారు కదా. రాజ్యాంగం రాయవయ్యా అంటే మాకు మంత్రాలు తప్ప ఏమి రాదండి. ప్రజలను అర్థం చేసుకోవాలి. ఇన్ని రకాల జాతులు సంస్కృతులు మేళవించిన మహోన్నతమైన భరత జాతి ఎలాగా అభివృద్ధి పథంలో ప్రశాంతంగా శాంతియుత సహకారం సహజీవనం ఎలా చేయాలి, రాజ్యాంగం రాయాలంటే ఎలాగా అని అంటే అప్పుడు ఒక కమిటీ అయితే ఏర్పడ్డారు. కానీ చైర్మన్ ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కరే దిక్కు అయ్యాడు. ఇవాళ కొందరు దుర్మార్గులు అసలు అంబేద్కర్ రాజ్యాంగం రాయనే లేదు అని ప్రచారం చేస్తున్నారు. ఎవర్రా నీ తాత రాశాడా, నువ్వు రాసావా? అంబేద్కరే రాసింది. అంబేద్కర్ గారు మన రాజ్యాంగ ప్రదాత, భారతరత్న, నవభారత నిర్మాణకుడు, మనందరికీ దిక్సూచి, మనందరికీ ఇలా నడవండిరా అని చెప్పినోడు ఆయన. అందుకే బాబాసాహెబ్ విగ్రహం ఎక్కడున్నా సరే ఇలా ఉంటుంది, ఇస్ రాస్తే పే చలో అన్నమాట. ఇష్టం వచ్చినట్టు బతకండి రా, ఇదిగో ఇలా ఇలా నడవండి, ఇలా బతకండి అని జాతికి నిర్దేశం చేసినటువంటి మహానుభావుడు భీమ్రావ్ అంబేద్కర్జీ. వారి యొక్క మహోన్నతమైనటువంటి స్మృతికి నేను నివాళి, శాల్యూట్ కొడతా ఉన్నాను. ఆల్వేస్ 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 నా గుండెల్లో బాబాసాహెబ్ పట్ల ఒక శాల్యూట్ ఎప్పుడు ఇలా ఉంటుంది. ఆయనే లేకపోతే దేశం ఎలా ఉండేదో ఇక మనం ఊహించలేం. బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం ఆ కమిటీలో ఉన్నారు. ఒక్కొక్క ఆయనేమో చనిపోయాడు, ఒక ఆయనేమో కాయలా పడి మంచాన పడ్డాడు, ఒక ఆయన అమెరికాకి వెళ్ళాడు, అడ్రస్ లేడు. ఇలాగ ఆఖరికి ఈయన ఒక్కడే రెండు సంవత్సరాలు పైబడి కష్టపడి రాత్రి మగళ్ళు కూర్చొని కూర్చొని ఆఖరికి దాన్ని రాసి రాజ్యాంగ పరిషత్తు ముందు దాన్ని సబ్మిట్ చేస్తే దాన్ని దాని మీద విస్తారమైన చర్చ కూడా జరిగింది. చర్చ జరిగి ఏ పాయింట్ ఉంచాలా, ఏ పాయింట్ తీసేయాలా అని అందరూ తలలు పండినోళ్ళే, మహానుభావులు, హేమాహేమీలు. ఆఖరికి బాబాసాహెబు ప్రతిదీ ఆయన చేసిన ప్రతి ప్రతిపాదన నెగ్గింది. ఆయన చేసినవన్నీ దేశానికి మంచివని పరిషత్తు కూడా అంగీకరించి దాన్ని ఆమోదించి దాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేశారు. అది జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ. అందుకే మనం గణతంత్ర దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం.